సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ చేపల మార్కెట్లో ప్రపంచ మత్స్యకార దినోత్సవాన్ని ముదిరాజ్ పోరాట సమితి రాష్ట్ర కార్యదర్శి జనవేని శ్రీనివాస్ ముదిరాజ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. చేపల విక్రయదారులను సన్మానించి మిఠాయిలు తినిపించి వారికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ముదిరాజ్ పోరాట సమితి నాయకులు మాట్లాడుతూ మత్స్యకారుల అభివృద్ధి కోసం పంతొమ్మిది వందల యాభై నాలుగు నవంబర్ ఇరవై ఒకటవ తేదీన కొంతమంది మేధావులు మగ ఆడచేప పిల్లలను ఒక తొట్టిలో వేయడం జరిగిందన్నారు. వాటి సంపర్కంతో అనేక చేప పిల్లలు పుట్టడంతో ఆ రోజు నుంచి నవంబర్ ఇరవై ఒకటిన తేదీన ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం జరుపుకోవడం జరుగుతుందని అన్నారు.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. జై ముదిరాజ్, జై ముదిరాజ్. ఈరోజు నవంబరు ఇరవై ఒకటి ప్రపంచ మత్స్య కార్మికుల దినోత్సవం సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని స్థానిక చేపల మార్కెట్ వద్ద ఈరోజు మత్స్యకారుల దినోత్సవాన్ని విజయవంతంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నవంబర్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరంలో మత్స్యకారులు ఏ విధంగా అభివృద్ధి చెందాలి, మత్స్య కార్మికులు ఏ ఏ విధంగా పనిచేసుకుంటూ జీవించాలనే విధానంతో అప్పుడున్నటువంటి మేధావి వర్గం రెండు మగ ఆడ చేప పిల్లలను తీసుకొని ఒక సంబంధించినటువంటి ఒక నీటి తొట్టెలో వేసి అవి ఏ విధంగానైతే సంపదను సృష్టిస్తాయనే విధానాన్ని తీసుకొని పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరంలో ఆ చేప పిల్లలను ఒకే దానిలో వేయడం, మగజాతి ఆడజాతిని వేయడం వల్ల ఆ సంపర్కం జరిగిన తర్వాత ఈ చేప పిల్లలు అనేటివి అనేటివి పుట్టడం జరిగినది. అందుకే నవంబర్ ఇరవై ఒకటవ తేదీన ప్రపంచ మత్స్య కార్మికుల దినోత్సవం జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా తెలంగాణ ముదిరాజ్ పోరాట సమితి ఆధ్వర్యంలో మరియు రాష్ట్ర కార్యదర్శి మన జనవేని శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రపంచ మత్స్య కార్మిక దినోత్సవాన్ని విజయవంతంగా జరుపుకోవడం జరుగుతుంది. జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ప్రపంచ మత్స్య కార్మికుల ఐక్యత.